చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద జొన్నకాయో, ఎలా తినేసాయో చూడండి.
చూపించు.
ఇదిగో.
ఎంత పెద్దదో.
చూడండి ఫ్రెండ్స్, ఇవైతే పండిన అలసందలు. హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, వీడియో ముందున ఇదే ఫస్ట్ టైం మాట్లాడుతున్నాను. నేను ఎలా మాట్లాడినా ఏమనుకోద్దు. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా గరువు దగ్గర వచ్చాము. మిరప మొక్కలు నాటి ఉన్న సైడ్లో జొన్నలు అయితే నాటున్నాము. జొన్నలు అయితే అయ్యాయి, కానీ 2 రోజులు అయింది రాలేదు. ఈరోజు చూసొద్దామని వచ్చాము. ఓకే ఫ్రెండ్స్, రండి మా గరువు దగ్గర వెళ్దాం. ఇదిగో మా జొన్నలు ఆవులేమో తినేసాయి.
పద చూద్దాం అక్కడ.
ఏదమ్మా కొలియాము కాయదలై.
ఫ్రెండ్స్, మా జొన్నకాయలు నక్కలు తినేసాయి.
బస్త కాయదలై
బస్త కాయదలై. కొలియా కాయల తమను బెట్టి పక్క పింగిదే బారు కాయ చేయలేదు. ఇదే ఫ్రెండ్స్ మా గారు జొన్నకాయలు అయితే నక్కలు తినేసి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడైతే పెద్ద పెద్దవి మూడు ఉండింది, మొత్తం తినేసాయి ఫ్రెండ్స్ నక్కలు. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ ఇలా చేస్తాయో.
ఫ్రెండ్స్, ఒక మొక్కకి మూడేసి జొన్నకాయలు అయితే ఉండింది ఫ్రెండ్స్, నక్కలు అయితే తినేసింది.
చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద జొన్నకాయో, ఎలా తినేసాయో చూడండి.
ఇటు చూపించు, చూపించు.
ఇదిగో.
ఎంత పెద్దదో. అన్నీ తీసి పారే ఎందుకు?
చూడండి ఫ్రెండ్స్, ఇలా చేస్తాయో. ఫ్రెండ్స్, మా జొన్నకాయలు అయితే మొత్తం నక్కలు తినేసాయి ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ మా మిరప మొక్కలు. ఇప్పుడైతే అలసందలు కోయడానికి వెళ్తాను. ఇదైతే బీన్స్ ఫ్రెండ్స్. ఇదేమొచ్చి మిరపకాయలు పండింది.
పద ఇక్కడ.
ఇదే ఫ్రెండ్స్ మా బీన్స్ మొక్కలు కొత్తగా అయితే పూలు అయితే వస్తున్నాయి. ఇప్పుడైతే అలసందలు కోయడానికి వెళ్తున్నాను, రండి చూపిస్తాను. ఇదే ఫ్రెండ్స్ మా అల్లము మొత్తం అయితే చనిపోతున్నాయి. ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అలసందలు ఇక్కడ ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే పండిన అలసందలు. ఇదైతే జట పిక్కలు ఫ్రెండ్స్. ఇవి పచ్చివి కూడా తినొచ్చు ఫ్రెండ్స్, నేనైతే తింటాను. తర్వాత ఉడకబెట్టి కూడా తినొచ్చు, కూర చేసుకొని కూడా తినొచ్చు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎలకలు అయితే తినేస్తున్నాయి. ఎలకలు కూడా ఉడతలు కూడా. చూడండి ఎలా తిన్నాయో. చూడండి ఫ్రెండ్స్, ఇలా తినేసాయి మొత్తం. చూడండి ఇవి కూడా ఎలా తినేసాయో. ఓకే ఫ్రెండ్స్, అలసందలు అయితే కోయడం అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఇంతే. అలసందలు కోయడం అయితే అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయడం మర్చిపోకండి. Okay, bye.